స్థూలకాయం, మధుమేహం, థైరాయిడ్, ఎక్కువసేపు కూర్చోవడం, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల వంటి అనేక అంశాల కారణంగా చాలా మందికి మలబద్ధకం వస్తుంది. దీనివల్ల గంటల తరబడి బాత్రూంలో కుస్తీలు పడాల్సి వస్తుంది. మరి మలబద్ధకం సమస్య నుంచి బయటపడే ఆహారం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. రోజుకు యాపిల్ తింటే డాక్టర్ వద్దకు వెళ్లాల్సిన అవసరం రాదు అనే మాట మనకు తెలిసిందే. అయితే రోజుకు యాపిల్ను తింటే మలబద్ధకం సమస్య నుంచి కూడా బయటపడచ్చు. ఎందుకంటే యాపిల్లో 4.5 గ్రాముల ఫైబర్ ఉంటుంది. ఇది జీర్ణ సమస్యను పరిష్కరిస్తుంది. మలబద్ధక సమస్యను కూడా దూరం చేస్తుంది. దీంతో సులభంగా విరేచనం అవుతుంది. నారింజ పండులో విటమిన్ సి మాత్రమే కాదు, ఫ్లేవనాల్ అనే పదార్థం ఉంటుంది. దీంతో మలబద్ధక సమస్య పోతుంది. ఒక నారింజ పండులో 4 గ్రాముల వరకు ఫైబర్ ఉంటుంది. కనుక ఈ పండును రోజు తింటే చాలు, మలబద్ధకం అన్న మాటే ఉండదు. ఒక కప్పు పాప్కార్న్లో 1 గ్రామ్ ఫైబర్ ఉంటుంది. కనుక రోజుకు 4 కప్పుల వరకు పాప్కార్న్ తిన్నా చాలు. దాంతో 4 గ్రాముల వరకు ఫైబర్ అందుతుంది. తద్వారా జీర్ణ సమస్యలు తగ్గిపోతాయి. ముఖ్యంగా మలబద్ధకం ఉండదు. అయితే పాప్కార్న్ను అలాగే తినాలి. అందులో ఫ్లేవర్ కోసం ఏ పదార్థాన్ని కలుపుకోకూడదు. కలిపితే క్యాలరీలు అధికంగా చేరుతాయి. రోజుకు 2 కప్పుల ఓట్స్ తినడం అలవాటు చేసుకున్నా దాంతో 4 గ్రాముల వరకు ఫైబర్ అందుతుంది. ఇది మలబద్ధక సమస్యను దూరం చేస్తుంది. రోజుకు 2 స్పూన్ల అవిసె గింజలు తిన్నా చాలు, ఫైబర్ పుష్కలంగా లభిస్తుంది. మలబద్ధక సమస్యను కూడా దూరం చేస్తుంది. తిన్న ఆహారం సరిగ్గా జీర్ణమవుతుంది. రోజు ఉదయాన్నే పరగడుపున 30 ml మోతాదులో కలబంద జ్యూస్ తీసుకోవాలి. దీంతో మలబద్ధక సమస్య దూరం అవుతుంది. ఇందులో ఉండే ఫైబర్ జీర్ణ సమస్యను పోగొడుతుంది. తిన్న ఆహారం సరిగ్గా జీర్ణమై విరేచనం సాఫీగా అయ్యేలా చూస్తుంది. సో చూసారుగా, మలబద్ధక సమస్య నుంచి బయటపడాలంటే ఈ చిన్న చిట్కాలను పాటించండి.